Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Jr NTR ని ఘోరంగా అవమానించిన TDP. సో అసలు ఏంటి అనే దానికంటే ముందుగా అసలు Jr NTR ఏమయ్యారు అనేది ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. Jr NTR పేరే కాదు, అన్నీ పేరు, వారసత్వం, పోలికలు అన్నీ సీనియర్ ఎన్టీఆర్ గారియే కదా. మరి అటువంటి అన్నగారు పెట్టిన తెలుగుదేశం పార్టీకి Jr NTR గారు అసలు ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? 2009 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన అన్నగారిలాగానే కాకి బట్టలు వేసుకొని మెడలో TDP జెండా పెట్టుకొని ప్రసంగాలు చేశారు, పర్యటనలు చేశారు, ప్రచారం చేశారు. సో ఇన్ని జరిగిన తర్వాత మరలా ఇప్పుడు Jr NTR గారు అసలు TDPకి నాకు సంబంధమే లేదు అన్నట్లుగా ఎందుకుంటున్నారు? ఏమై ఉండొచ్చు? పోనీ ఏదైనా సరే కుటుంబ కలహాలు ఉన్నాయి అనుకుందాం. ఆ కుటుంబ కలహాలు ఉన్నప్పుడు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అండగా ఉండాలి కదా. పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు నేనున్నాను అనే భరోసా ఇవ్వాలి కదా. కానీ Jr NTR గారు ఎక్కడా దేనికి కూడా స్పందించట్లా. ముఖ్యంగా కొన్ని ఘటనలు కనుక మనం చూసినట్లయితే మరి ఆయన నాకేం సంబంధం లేదు, నాకు ఎందుకు వచ్చిన గొడవలే అన్నట్లుగా ఉంటే ఫ్యాన్స్ భావోద్వేగానికి గురవుతారు కదా. Jr NTR వేరు, TDP వేరు అన్నట్లుగా వాళ్ళు భావించరు కదా. కానీ Jr NTR గారి ప్రవర్తన తీరు మాత్రం అదే విధంగా ఉంది. ముఖ్యంగా మరి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ పేరుని మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చినప్పుడు ఏదో మొక్కుబడిగా ఓ మాట మాట్లాడారు, కానీ దాని గురించి పెద్దగా స్పందించలా. పైగా అభిమానులు Jr NTR చాలా ఘాటుగా స్పందిస్తారని అనుకుంటే అక్కడ వాళ్ళు నిరాశ చెందారు. సరే, వీళ్ళు నిరాశ చెందారా, ఎందు గురించి చేస్తున్నావా, వీటన్నిటికంటే కూడా ఆయన మరి అన్నగారి వారసుడిగా ఏ విధంగా స్పందించాడు అనేది చాలా కీలకం. ఆ స్పందన మరి కరెక్టా కాదా అనేది అభిమానులు డిసైడ్ చేసుకుంటారు. ఇక దాని తర్వాత రెండవది, మరి అన్నగారి ఆడబిడ్డ అయినటువంటి నారా భువనేశ్వరి గారి గురించి సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆ విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మాట్లాడినప్పుడు అవమానకరంగా కనీసం దానిపైన Jr NTR గారు గట్టిగా స్పందించాల, ఏదో సోసోగా అన్నారు, అయిపోయింది. ఇంకా chandrababu naidu గారి అరెస్టు విషయంలో అప్పుడు పెద్దగా మాట్లాడాల. అసలు Jr NTR గారు ఎందుకని ఈ విధంగా ఉన్నారు ఏంటి అని చెప్పేసి చాలామంది కోపోద్రేకులై ఉన్నారు. నేను దీనిపైన కూడా ఒక లైవ్ ప్రోగ్రాం చేశాను, మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే. ఆ లైవ్ ప్రోగ్రాంలో ఎంతోమంది ఆడబిడ్డలు డైరెక్ట్గా కాల్ చేసి Jr NTR గారి పైన సీరియస్ కూడా అయ్యారు. నేను నా సొంత బిడ్డలాగా, నా సొంత తమ్ముళ్ళలాగా చూసుకున్నామండి, కానీ వాళ్ళు ఏం చేస్తున్నాడు, అసలు సొంత కుటుంబ సభ్యులు ఆ విధంగా అంటే కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం స్పందన కూడా స్పందించట్లేదు అని చెప్పేసి Jr NTR పైన చాలా సీరియస్ అయ్యారు. సో ఇది ఒక ఎత్తు అయితే, మరి నారా chandrababu naidu గారు మరి మీటింగ్ పెట్టినప్పుడు కుప్పంలో Jr NTR ఫ్లెక్సీలు వెలిసినాయి అప్పట్లో. ఇప్పుడు అది జరిగి కూడా దగ్గర దగ్గర 2-3 సంవత్సరాల పైన అవుతుంది అనుకుంటా. ఏంటంటే కాబోయే సీఎం అని చెప్పేసి Jr NTR ఫ్లెక్సీలు వేశారు. అది కొంత వివాదమైంది. సరే, అది జరిగిపోయింది. దాని తర్వాత ఇంకా ఎక్కడ చూసినా అప్పుడప్పుడు Jr NTR ఫ్లెక్సీలు వెలుస్తూ ఉన్నాయి. అయితే అసలు ఎందుకు వెలుస్తున్నాయి ఏంటి, ఇది చాలా కీలకం. ఇప్పుడు ఆ రచ్చ ఎక్కడికి వచ్చింది అంటే చివరికి ఆ ఫ్లెక్సీలు పట్టుకొచ్చిన వాళ్ళు చితక్కొట్టారు నిన్న. ఎక్కడంటే ఆచంట. నిన్న తెలుగుదేశం పార్టీ సభ నిర్వహించింది ఆచంటలో. ఆ సభ నిర్వహించిన క్రమంలో అక్కడికి ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, ఎన్టీఆర్ కటౌట్లు పట్టుకొని కొంతమంది అభిమానులు వచ్చారు. వచ్చేసేసరికి తెలుగుదేశం పార్టీ అభిమానులు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. సో కాబోయే సీఎం అని అది అని ఇది అని పెడితే, మరి ఇదే Jr NTR ప్రతిదానికి నేను పార్టీకి అండగా ఉన్నాను అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే Jr NTR గారిని కాదంటారా? అంత టాలెంటెడ్ పర్సను మరి అన్నగారి మనవడిగా వారసుడిగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అభిమానిస్తారు. కానీ ఆయన ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత వాక్చాతుర్యం ఉన్నా తెలుగుదేశం పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు లేదా తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి chandrababu naidu గారికి ఇబ్బందులు వచ్చినప్పుడు కనీసం మరి మోరల్ సపోర్ట్ కూడా ఇవ్వలేని క్రమంలో ఇంకా ఉండేంటి లేకపోతే ఏంటి అనేటట్లుగా భావించారేమో. కానీ నిన్న ఎవరైతే ఆ ఫ్లెక్సీలు కటౌట్లు పట్టుకొచ్చారో వాళ్ళని పట్టుకుని తెలుగుదేశం పార్టీ అభిమానులు చితక్కొట్టేశారు. సో అసలు ఇక్కడ జరిగిన దానికి కారణం ఏంటి అని కూడా మనం ఆలోచించవలసి ఉంటుంది. సాధారణంగా Jr NTR అనగానే ఇమ్మీడియట్గా ఆయన అభిమానుల పరంగా కానీ ఎవరికైనా సరే గుర్తొచ్చేది కొడాలి నాని. దానికి గల కారణం Jr NTR ఒకసారి ప్రెస్ మీట్లో ఏం చెప్పారు, కొడాలి నాని అన్న అడిగితే నా ప్రాణమైన ఇస్తా, నా ప్రాణానితో సమానం అని చెప్పేసి అప్పట్లో చెప్పారు. అది పెద్ద సంచలనం కూడా అయింది. ఏంటి కొడాలి నాని గారికి Jr NTR గారికి అంత సంబంధం అని చెప్పేసి. అయితే కొడాలి నాని గారు ఇప్పుడు ఎక్కడున్నారు? వైసీపీలో ఉన్నారు. వైసీపీలో ఉండటమే కాదు, మాట్లాడితే chandrababu naidu గారిని, లోకేష్ గారిని మామూలుగా కాదు, ఆ డాష్ ఈ డాష్ ఇదే డాష్ లేక ఈ విధంగా ఆయన తిడతా ఉంటే కొడాలి నాని గారిని కానీ లేదా ఆయన స్నేహితుడైనటువంటి వల్లభనేని వంశీ గారు, వీరిద్దరు కూడా ఒకటే సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీలోనే వాళ్ళ యొక్క రాజకీయ ఆరంగేటం చేశారు. పైగా ఎన్టీఆర్ గారికి బాగా సన్నిహితులు. సో మరి వల్లభనేని వంశీ కూడా ఇదే తరహాలో వాళ్ళ గురించి చులకనగా మాట్లాడారు. వల్లభనేని వంశీని కానీ కొడాలి నానిని కానీ ఎక్కడ ఖండించింది లేదు Jr NTR. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు ఏమని ప్రజలకు ఆలోచన వచ్చిందంటే, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకి, వాళ్లే వెనకాలండి ఈ ఫ్లెక్సీలు పెట్టించి నాకు కావాలని ఇది చేస్తున్నారా అని. ఎందుకంటే దీనికి బలం చేకూర్చేలాగా కొడాలి నాని గారు కూడా ఎప్పుడైనా ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు అసలు ఈ తెలుగుదేశం పార్టీ నీది కాదు, అన్నగారి దగ్గర నుంచి లాక్కున్నావు, ఇవాళ కానీ రేపు కానీ జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చేసే పార్టీ ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోయానని చెప్పేసి పదే పదే chandrababu naidu గారికి చురకలు అంటిస్తానే ఉంటారు కొడాలి నాని గారు. సో ఒకవేళ ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో కూడా విభేదాలు తీసుకురావాలి అనే ఉద్దేశం పైన కావాలనే మరి కొడాలి నాని గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, ఆయన అభిమానుల ద్వారా ఎన్టీఆర్ గారిని, ఎన్టీఆర్ ఫ్లెక్సీలని ఆ యొక్క మీటింగుల్లో పెట్టేసి అక్కడ కార్యక్రమం అంతా కూడా కంపు కంపు చేయాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఇట్లాంటివి చేస్తారా అంటే అది కొంత డౌటే. అయితే మామూలుగానే తెలుగుదేశం పార్టీ అన్న తర్వాత అభిమానులు ఉంటారు. అయితే కొంతమంది యూత్ ఉంటారు. ఆ యూత్ ఏంటి అంటే ఓ ప్రక్క తెలుగుదేశం అన్న విపరీతమైన అభిమానం, Jr NTR గారు అన్న విపరీతమైన అభిమానం. సో వాళ్ళు ఏంటంటే అంత లోతుగా ఏం ఆలోచించరు. ఇక డైరెక్ట్గా మా అన్న ఎన్టీఆర్ అని చెప్పేసి డైరెక్ట్గా ఫ్లెక్సీలు కొట్టించుకుని వెళ్ళిపోతారు. ఒకవేళ అంత అత్యుత్సాహంతో వెళ్ళిన వాళ్ళకి ఏమైనా సరే ఇట్లాంటివి ఏమన్నా అంటే ఇక్కడ ఎవరెవరైతే దాడి చేశారో వాళ్ళలో కూడా యువకులు ఉంటారు. కాకపోతే వీళ్ళు కొంచెం రాజకీయ పరంగా ఉన్న వాళ్ళు లోతుగా పరిశీలిస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ అనుమానాల ద్వారా సరే ఇట్లా జరిగి ఉండవచ్చు అనే ఉద్దేశంతో ఏమైనా సరే వీళ్ళని కొట్టారా? అయితే ఇప్పటికైనా కానీ Jr NTR గారు స్పందించాలి ఖచ్చితంగా, నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను అని. అఫ్కోర్స్ ఆయన ఎప్పుడూ ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పారు, నా కట్ట కాలే వరకు కూడా నేను టీడీపీ కార్యకర్తనేనని చెప్పేసి అన్నారు. సో కార్యకర్తను అన్నంత మాత్రాన సరిపోదు, పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు రావాలి, పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలి. అంతెందుకు తారకరత్న ఉన్నారు, స్వర్గీయ తారకరత్న గారు, ఆయన నారా లోకేష్ గారి యువగళం యాత్ర అప్పుడు ఆయన వచ్చారు కదా, వచ్చి పార్టిసిపేట్ చేశారు కదా. అఫ్కోర్స్ దురదృష్టవశాత్తు ఆయన అప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం, ఇక ఆ తర్వాత హాస్పిటలైజ్ అవ్వడం, ఆ తర్వాత మరణించడం జరిగింది. సో మరి ఆయన ఒక వారసుడిగా అన్నగారికి ఆయన వచ్చారు, పార్టిసిపేట్ చేశారు, తన వంతుగా తను పార్టిసిపేట్ చేశారు కదా. కానీ Jr NTR గారు మరి ఎందుకని ఆ విధంగా చేయలేకపోతున్నారు? ఆయన ఎందుకని వెనకడుగు వేస్తున్నారు? ధైర్యం చాలట్లేదా? లేకపోతే తన కెరీర్ పోతుందన్న భయమా? కెరీర్ పోతుందన్న భయమే అనుకుంటే మరి స్వయాన బాలకృష్ణ గారే ఉన్నారు కదా, మీ బాబాయ్ గారు, మరి ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు, 2 సార్లు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు, గెలిచారు. పైగా ఆయన సినిమాలు ఇప్పటికీ బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. ఆ లెజెండ్ కావచ్చు, దాని తర్వాత వచ్చిన అఖండ కావచ్చు, ఇలా వరుసపెట్టి ఆయన సినిమాలు బ్రహ్మాండంగా ఆడుతున్నాయి కదా. మరి ఆయన కెరీర్ ఏం పోవట్లేదే. పోనీ వెల్ ఎస్టాబ్లిష్డ్ హీరో అని అంటారా? మీరు ఏం తక్కువ కాదు కదా, Jr NTR కూడా వెల్ ఎస్టాబ్లిష్డ్ హీరో, మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న హీరో, పైగా మంచి టాలెంట్ ఉంది మీ దగ్గర. ఇవన్నీ పెట్టుకొని, ఇంత బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని, అంతమంది ప్రొడ్యూసర్లు వెనకాల ఉండి, అంతమంది అభిమానులు ఉండగా ఇంకా దేని గురించి వెనకాడుతున్నారు? ఇదే చాలామంది మధ్యలో మెదులుతున్న ప్రశ్న. సో ఇక్కడ ఎన్టీఆర్ గారు అనగానే ఒక ఎమోషన్ చాలామందికి కూడా, తెలుగు వాళ్ళకి. అటువంటి ఎన్టీఆర్ గారు వారసులైన Jr NTR గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఒకవేళ ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో రాకపోయినా సంక్షోభంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఆయన మాట్లాడాలి, స్పందించాలి. కనీసం నిన్న జరిగినప్పుడు నా అభిమానులు ఎవరు ఈ విధంగా మీరు అవమానం పడతా నాకు ఇష్టం లేదు, సో నేను అందరూ ఒకటే, మనందరం ఒకటే, మనలో మనం కొట్టుకోవటం ఏంటో అని చెప్పేసి కనీసం ఏమైనా స్పందించారా? ఎప్పుడు స్పందిస్తారో ఏమో కానీ మొత్తానికి ఇప్పుడు మాత్రం ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఈ తెలుగుదేశం పార్టీ తరఫున మొత్తం ఈ కంపు కంపు అయిపోయింది. సో ఈ విధంగా ఇప్పుడు కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆ ఆచంటలో జరిగిన ఈ ఘటన వలన ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీకి పెద్ద ఇబ్బంది ఏం కాదు, కానీ Jr NTR గారు మాత్రం కొంత ఇరుక్కుపోయినట్లుగా భావించవలసి ఉంది. అయితే ఇక్కడ కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు చేయించి ఉండవచ్చు అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉన్నారు. సో అది ఏమాత్రం పెద్దగా అవకాశం ఉండదు. పోనీ ఇదే ఎక్కడన్నా గుడివాడలోనో గన్నవరంలోనో లేదా కృష్ణా జిల్లాలో జరిగితే అది వేరే అంశం. మరి ఆచంటలో జరిగింది, మరి దీనికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది తెలియాలి అంటే Jr NTR గారు ఇంకేమైనా స్పందిస్తారా, లేకపోతే ఇంకేమైనా సమయం తీసుకుంటారా, సమయం తీసుకున్న తర్వాత ఆయన ఏం మాట్లాడతారు ఏంటి అనేది కూడా ఆలోచించవలసి ఉంది. మొత్తం మీద Jr NTR గారి వ్యవహార శైలి అయితే మాత్రం వాళ్ళు కొంత ఆందోళన చెందుతూ బాధపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Jr NTR గారికి జరిగింది ఘోర అవమానం, అది కూడా TDP వలన అని చెప్పేసి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.